మనం మూడు రాజధానులు అన్నాం కదన్నా, ఏమైంది?
ఏంటి?
అబ్బా మూడు రాజధానులు దీనికన్నా అయ్యేమన్నా బువ్వ పెట్టేటియా? జాబ్ క్యాలెండర్ అన్నాం, ఏమి ఇవ్వలేదు.
అమ్మో, ఏంటి?
అబ్బా అదిరింది. జాబ్ ఏమన్నా కుడి పెడుతుందా? ఉన్న ఐదు సంవత్సరాలు రోడ్లు వేయలేదు, జాబ్లు ఉన్న వాళ్ళకి శాలరీస్ సరిగ్గా ఇవ్వలేదు. ఇన్ని లక్షల కోట్ల అప్పు ఎందుకు చేశారన్నా? ఇవన్నీ ఎలా తీరుస్తారన్నా?
ఇదిగో అప్పు తీర్చేసావరా.
అవన్నీ మనకెందుకన్నా, నువ్వు దేవుడు అన్నా, నీ కళ్ళకి మొక్కలన్నా. వెళ్ళి ఓటు గుద్దేసి నీకు కుర్చీ తీసుకొచ్చేసా. చెప్పిన మున్నోడు జగను జగన్ అన్నా.
ఆరా నాకు కుర్చేరా.
ఇదో కూర్చోన్నా. అబ్బా.
నిన్ను ఇలా కాదురా.
రేయ్, ఉమ్, పోరా.
అమ్మో, వీళ్ళు అధికారులు ఉన్నారు, ఇలాంటి ఆటలు వేయకూడదు.
శాల్వా కప్పాల్సింది పోయి ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి ఏంది మాట?
తాగి వాగేది పచ్చి నిజం గనకనా.